Star Maa ఛానల్లో సాయంత్రం 6 గంటలకు ప్రసారమవుతున్న సీరియల్ గుప్పెడంత మనసు. రీసెంట్ గా హీరో ఎంట్రీతో మరో కొత్త కథ మొదలైంది. ఈ ఎపిసోడ్ లో పలువురు కొత్త నటులు కూడా ఎంట్రీ ఇచ్చారు. రిషి నుండి రంగాగా మారిపోయాడు ముఖేష్ గౌడ. రంగా నానమ్మగా, మరదలుగా, ఫ్రెండ్ గా పలువురు యాక్టర్స్ ఎంట్రీతో స్టోరీ ముందుకు వెళుతోంది. అయితే ఈ సీరియల్లో రంగా మరదలు సరోజాగా నటిస్తున్న నటి గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలానే ఆమె ఫ్యామిలీ మూమెంట్స్ ని కూడా చూసేద్దాం. సరోజ అసలు పేరు వినీత. 1998 నవంబర్ 6న జన్మించింది వినీత. హైదరాబాద్ లో పుట్టి పెరిగిన ఆమె ఏవియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజ్ లో బీటెక్ పూర్తి చేశారు. ఆమె చదువు పూర్తయ్యాక సీరియల్స్ లోకి ఎంట్రీ ఇచ్చారు. జీ తెలుగులో ఊహలు గుసగుసలాడే, దేవతలారా దీవించండి, ఈటీవీలో అనుపల్లవి వంటి సీరియల్స్ లో నటించడంతో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీలో కూడా పలు ఎపిసోడ్స్ లో అలరించారు. వినీతకి రీసెంట్ గానే మ్యారేజ్ అయింది. ఆమె భర్త పేరు రాకేష్. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్ గా ఉండే ఆమె తన ప్రాజెక్ట్స్ కి సంబంధించిన అప్డేట్స్ తో పాటు ఫ్యామిలీ మూమెంట్స్ ని కూడా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. దేవతలారా దీవించండిలో నెగిటివ్ క్యారెక్టర్ లో పేరు తెచ్చుకున్న ఆమెకి గుప్పెడంత మనసుతో మరింత గుర్తింపు రావాలని కోరుకుంటూ ఆల్ the best చెప్పేద్దాం. మరి ఇప్పటికే లాస్ట్ 2 ఎపిసోడ్స్ లో కనిపించిన వినీత యాక్టింగ్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి.